సత్తెనపల్లి మండలం భృగుబండ గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ ప్రారంభించిన మంత్రి అంబటి రాంబాబు. నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. రథం ఎక్కి ఊరంతా ప్రచారంలో పాల్గొన్న మంత్రి. భారీగా పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు. భృగుబండలో ఎనభై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయల అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేశారు. నలభై లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా రూపాయలతో నిర్మించిన భరోసా కేంద్రం, అలాగే ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో నిర్మించిన వెల్నెస్ సెంటర్లను ప్రారంభించిన మంత్రి అంబటి రాంబాబు, నరసరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్.
నేను పదిహేను సంవత్సరాలు రాజకీయం చేస్తే నాది ఒకే రాజకీయం, అయితే అది అవుతుందని చెప్తా, లేకపోతే లే. స్నేహం చేస్తే బాగుంటే స్నేహం చేస్తా, పడలేదంటే దూరం పోతా, అంతే తప్ప మనసులో ఒకటి పెట్టుకొని ఇంకొకటి కుళ్ళు కుతంత్రాలతో రాజకీయం చేసే వ్యక్తి నేను కాదు. ఆ నా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం ఈ ఈ ప్రాంతం నాకు సెట్ అవుతుంది, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేవాడిని. ఆ రోజు నుంచి నెల రోజులు అవుతా ఉంది. ప్రతి ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా తమ సొంత బిడ్డగా, ఈ ప్రాంతం వాసిగా, ఈ ప్రాంత ప్రజలు దీవిస్తున్న ఇది మాత్రం నా జీవితంలో మర్చిపోలేనని చెప్పి ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో దీవెనలో ఎంపీ అయితే మీ రుణం తీర్చుకుంటానని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాజకీయాలలో నాది ఎప్పుడు కూడా ముక్కుసూటితనం రాజకీయమే. నేను కూడా నా జిల్లా నుంచి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పోతే నన్ను కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నేను వస్తానంటే తలకట్టుకొని తీసుకుంటారు నాలాంటి వాడిని. నాకు పక్కన దూకేదానికన్నా గోదాట్లో దూకేయచ్చు. ఎందుకంటే మనం పెంచిన వ్యక్తి, మనకి ఇచ్చిన వ్యక్తినే మోసం చేసినాడంటే రేపు వాళ్ళు కూడా మోసం చేయడానికి గ్యారంటీ ఏముంది? రేపు నేను తెలుగుదేశానికి పోతా, ఒక ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు రేపు కాదు అని అంటే అంటే అది కూడా వదిలేసి వెళ్ళిపోతామా? అంటే అక్కడ కూడా కాదు టూ అని వెళ్ళిపోతామా? అలా అలా కూడా కాకుండా నన్ను చూసి ఎవరు ఓట్లు వేయరు. నన్ను చూసి ఓట్లు వేసేది ఒకవేళ నెల్లూరులో నేను పది సంవత్సరాలు రాజకీయం చేస్తే ఒక ఐదు వేల మంది వేస్తారు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే, లేదా పదివేల మంది వేస్తారు. నా గెలుపుకి కావాల్సిన తొంభై వేల ఓట్లు వేయాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసే నాకు ఓటేస్తారు తప్ప.
సత్తెనపల్లి నియోజకవర్గమే కాదు, రేపల్లెలో పుట్టా, రేపల్లెలో పెరిగా, రేపల్లెలో ఒకసారి ఎమ్మెల్యేగా చేశా. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన తొలి వ్యక్తిని నేను, అవునో కాదో ఒక్కసారి చూసుకోమని మనవి చేస్తున్నాను. పదవి కోసం ఏ రోజు నీ కక్కుర్తి పడలేదు, పార్టీలు మార్చలేదు. రాజశేఖర రెడ్డి నేను నమ్ముకున్నాను. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచాను. అనేక కష్టాలు.
పడ్డాను, నన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తారన్న don't care అని జగన్మోహన్ రెడ్డి వెంట నడిచానని మనం చేస్తాను. అయ్యా నేను గుంటూరులో పోటీ చేస్తానన్నా, లేదన్నా మీ వాళ్ళు సత్తెనపల్లిలో బాగా ఉన్నారు, అక్కడికి వెళ్ళి పోటీ చేయమన్నాడు. వచ్చా, పోటీ చేశా, గడప గడపకి తిరిగా, చివరిలో వచ్చాడు కోళ్ళ శివప్రసాద్ గారు. తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో నేను ఓడిపోయా. ఓడిపోయినా భయపడలా, వారి పారిపోలా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే పోటీ చేశా. మళ్ళా అదే మీరు ఈ ప్రజలు ఇరవై వేల ఎనిమిది వందల ఓట్లతో నన్ను గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు జలవనరుల శాఖ మంత్రిగా నన్ను చేశారు. నేను మనవి చేసేది ఒక్కటే, రాజశేఖర రెడ్డి ఏమంటామన్నా తప్ప పదవుల కోసం ఎప్పుడూ పార్టీలు మారలేదు. విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తిని, అసలైన సిసలైన కాపు బిడ్డని విశ్వాసంగా ఉండేవాడిని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసంగా ఉన్నా, రాజశేఖర రెడ్డి గారికి విశ్వాసంగా ఉన్నా, ఆ కుటుంబానికి విశ్వాసంగా ఉన్నా, ఎవరు ఎన్ని పార్టీలు పెట్టినా ఆ పార్టీలోకి మారలేదు. విశ్వాస పాత్రుడిని నేనని మనవి చేస్తున్నా.